వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని ఇరవై ఏడవ భాగము డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
నూట ఎనిమిది శ్లోకాలలోని డెబ్భై ఆరు, డెబ్భై ఏడు, డెబ్భై ఎనిమిది శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. సాధకులు వారున్న చోటు నుంచి కదలకుండా అన్ని వేదశాస్త్రాలు చదివిన అనుభవాన్ని మించిన శక్తిని కాళీమాత ప్రసాదిస్తుంది. లోకంలో గురువుకు ఉన్న స్థానం ఎంతో పవిత్రమైనది, ఉత్తమమైనది. రోజు భక్తితో నియమ నిష్టలు ఆచరించి శ్రేష్టమైన రీతిలో దేవీ ఉపాసన చేసే అదృష్టాన్ని భక్తులకు ఆ తల్లి కలిగిస్తుంది. సకల వేదశాస్త్ర పఠనానుభవ శక్తి అధిక సుయుక్తి ప్రదే కాళీ అఖిల లోకాది ధర్మాచార్య శ్రీ గురు దక్షిణామూర్తి సంసేవిత ప్రియే దశ చరణ దశ పాణిమూర్తే దశముఖస్వరూపిణి దక్షిణకాళీశ్వరి వివాద సమయ కాలానుకూల గ్రహమూర్తే శ్రీకాళీ భువనేశ్వరి. అన్ని వేదశాస్త్రాలు చదివితే వచ్చే అనుభవ శక్తి కన్నా ఇంకా ఎక్కువ మంచి తెలివిని, జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి శ్రీ కాళీమాత. లోకంలో లభించే అన్ని వేదాలను, శాస్త్రాలను చదివి వాటి సారాంశాన్ని అర్థం చేసుకోవాలంటే జీవితం సగభాగం కన్నా ఎక్కువే సమయం పడుతుంది. అలాగని అవి అన్నీ ఒకచోట లభించేవి కావు. వాటిని తిరిగి పొందటం కోసమే ఎంతో సమయం వృధా అవుతుంది. ఒకవేళ లభించిన వాటినన్నింటినీ వివరించి చెప్పగలిగిన గురువు కావాలి.
ఒకే గురువు సకల శాస్త్రాలు, వేదాలు ఆయనకు అనుకూలత లేకపోవటం వలన చెప్పలేకపోవచ్చు. కాబట్టి ఎక్కువ మంది గురువులను ఆశ్రయించవలసి వస్తుంది. ఇంత కష్టపడి నేర్చుకున్న విషయజ్ఞానం కన్నా ఆ తల్లి శ్రీ కాళీమాతను ఆరాధించటం వలన సాధకులు వారున్న చోటు నుంచి కదలకుండా అన్ని వేదశాస్త్రాలు చదివిన అనుభవాన్ని మించిన శక్తిని ఆ తల్లి ప్రసాదిస్తుంది. సమస్త లోకాలలో ఉన్న అన్ని ధర్మాలు తెలిసిన మంచి ఆచారవంతులైన శ్రీ గురు దక్షిణామూర్తి శివుడు సేవలకు సంతృప్తి చెందిన శ్రీ కాళీమాత పది కాళ్ళు, పది చేతులు మరియు పది ముఖాలు కలిగిన తల్లియే శ్రీ దక్షిణ కాళీమాత. ఈ విశిష్టమైన రూపాన్ని శ్రీ దక్షిణామూర్తి రూపంలో ఉన్న శివుడు ఆరాధించినట్లు శ్రీ గురుదేవులు తెలియచేస్తూ న్యాయ ఆలయాలలో వాది ప్రతివాదుల మధ్య జరుగుతున్న వివాద సమయంలో కాలచక్రాన్ని అనుకూలంగా మార్చి అనుగ్రహించి భక్తులకు ప్రతివాదిపై విజయాన్ని ప్రాప్తింపచేసే తల్లి సర్వభువనాలకు ఈశ్వరి అయిన శ్రీ కాళీమాత అంటారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు. శ్రీవరకాళీ మాతాపితృగురుదైవభక్తి శ్రీ యశోభాగ్యప్రదాయిని సదాలోచన దృఢ సహన శక్తి ప్రదే కాళీ సదా సౌహిత్య ప్రదాత్రి నిత్య నిగ్రహ సాధనోత్పత్తి సత్య సంపూర్ణ శ్రీ సత్ఫలిత ప్రదే కాళీ బ్రహ్మ జ్ఞానానంద సుప్రేమదయా క్షమా కరుణాద్భుత గుణప్రదాయిని. అమ్మ శ్రీ వరకాళీమాత తల్లిదండ్రులపైన గురుమూర్తిపైన దైవభక్తిని ప్రసాదించి మంచి భోగము వైభవాలతో కూడి ఉన్న కీర్తిని అదృష్టాన్ని నీ భక్తులకు దానం చేస్తావు. జన్మకు కారకులైన తల్లిదండ్రులు దైవంతో సమానం. దేవుణ్ణి ఎలా పూజిస్తామో వారి మీద కూడా అలాంటి భక్తిభావమే ఉండాలి.
బాల్యం నుంచి ఎదురయ్యే ఎన్నో బాధలకు ఓర్చి వారి ఆకలి దప్పులను కూడా లెక్కించక పెంచి పెద్ద చేస్తారు. నడకలు నేర్పిస్తారు. నడవడికను, విద్యాబుద్ధులను, కావలసిన జ్ఞానాన్ని ఇవన్నీ నేర్పించి జీవితంలో స్థిరమైన స్థానాన్ని ఉద్యోగం ద్వారా కానీ వ్యాపారం ద్వారా కానీ కల్పిస్తారు. వారు ఏమీ ఆశించకుండా తమ సంతానానికి ఇన్ని సేవలు చేస్తారు. ఏ లోకంలోనైనా తల్లిదండ్రులు మంచి సేవ చేసి సంతానాన్ని వృద్ధిలోనికి తీసుకుని వచ్చే బంధం, అనుబంధం వేరొకటి లేదు. అదేవిధంగా గురువు లోకంలో గురువుకు ఉన్న స్థానం ఎంతో పవిత్రమైనది, ఉత్తమమైనది. జీవితానికి అవసరమయ్యే అన్ని విషయాలను తెలియజేస్తూ ముఖ్యంగా అవసరమయ్యే వినయం, విధేయత, పెద్దలను గౌరవించటం, మన మాటల వలన ఎదుటివారిని నొప్పించకపోవటం మొదలైన అన్ని విషయాలను శాస్త్రాలలోని వ్యక్తుల సంఘటనల ద్వారా తెలియజేస్తూ వారిని కన్న బిడ్డల వలె చూసుకుంటారు. ఒక గురువు శిష్యులకు చేసే జ్ఞానబోధన సేవలు మరెవరికీ సాధ్యం కాదు. అందువలన తల్లిదండ్రులు, సద్గురువులే ఈ లోకంలో మొదటగా ఆరాధించవలసిన దైవాలు. అందువలన వారిని సేవించుకోగలిగే అదృష్టాన్ని, దైవభక్తిని అందరికీ ప్రసాదించమని శ్రీ గురుదేవులు ఆ తల్లిని వేడుకుంటున్నారు. అన్ని వేళలా మంచి ఆలోచనలను, గట్టి సహనశక్తిని ఇచ్చి, మంచిని కోరుకునే మనసును ఇచ్చి, అన్ని కాలాలలో నిగ్రహంతో ఉంటూ చేసే సాధనలను ఏ ఆటంకం లేకుండా అభివృద్ధిపరుస్తూ దానికి ఫలితంగా పరిపూర్ణమైన మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. బ్రహ్మజ్ఞానాన్ని సాధకులకు కానుకగా ప్రసాదించి తద్వారా సాధకులకు సంప్రాప్తించే ఆనందం, మంచిని ప్రేమించే గుణం, ఇతరుల యందు దయ, క్షమించగలిగే గుణం, కరుణతో కూడిన మహత్తరమైన సుగుణాలను వరాలుగా ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత అంటారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు. పూర్వజన్మాభీష్టవర్తమాన కృషి పుణ్య కార్యాచరణ స్వశక్తి ప్రదే నిత్య భక్తి నియమ నిష్ఠాచార దివ్య దివ్యుపాసనాదృష్ట ప్రాప్తిప్రదే ఉత్తమోపాధ్యాయ బిరుద విరాజమాన తేజశక్తి సుయుక్తి ప్రదాత్రి జంబూవృక్షాగ్ర సంవాసిని శ్రీకాళీ జంబూఫల నివేదనానందేశ్వరి. గత జన్మలో మిగిలి ఉన్న కోరికలు ఈ జన్మలో మనం చేసే కృషి వలన పుణ్యకార్యాలు చేసే సొంత శక్తిని ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. ఏదైనా పుణ్యకార్యాన్ని తలపెట్టి దాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయాలి అంటే ఎంతో ఖర్చు, శ్రమ అందులో కూడుకొని ఉంటాయి. దైవకార్యం కనుక అందరూ తలో కాస్త చందా వేసుకుని ఆ కార్యక్రమంలో భాగస్వాములై దాన్ని పూర్తి చేయటం వలన వచ్చే పుణ్యంలో అందరికీ కొద్ది కొద్దిగా పుణ్యఫలం లభిస్తుందని భావిస్తారు. ఇందులో పాల్గొనే శక్తి పూర్వజన్మ సుకృతం తగినంత లేకపోవటం వలన ఆ పుణ్య కార్యాలను ఒక్కరే సొంతంగా చేసే శక్తి కలిగి ఉండకపోవచ్చు. అది వారికి ఎవరికీ తెలియదు. అందువలన వారు అందరూ కలిసి చెయ్యగలిగే ప్రాప్తిని మాత్రమే కలిగి ఉంటారు. కానీ గత జన్మలో ఏవైనా పుణ్యకార్యాలు చెయ్యాలనే కోరికలుండి అవి తీరకుండానే జన్మ చాలించిన వారు ఈ జన్మలో వాటిని గత జన్మ వాసనలుగా పొందగలిగి సొంతంగా చేయగలిగే శక్తిని వారికి శ్రీ కాళీమాత ప్రసాదిస్తుంది. రోజు భక్తితో నియమనిష్టలు ఆచరించి శ్రేష్టమైన దేవి ఉపాసన చేసే అదృష్టాన్ని భక్తులకు ఆ తల్లి కలిగిస్తుంది. శ్రీ కాళీమాత ఉపాసనకు, ఆరాధనకు నిశ్చలమైన మనసు, పూర్తి విశ్వాసంతో కూడి ఉన్న భక్తి, నియమ నిష్టలు ఎంతో ముఖ్యమని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు తమ అనుభవాల సారాన్ని ఈ శ్లోకంలో వివరించారు. అధ్యాపక వృత్తిలో ఉన్నవారికి ఆ వృత్తిలో వారు అందించిన అత్యుత్తమ సేవలకు గుర్తింపుగా శ్రేష్టమైన అధ్యాపకుడు, అధ్యాపకురాలు అనే బిరుదుతో వారు సత్కారాలను అందుకుంటూ విశేషంగా ప్రకాశించే మంచి శక్తితో కూడిన కీర్తిని, తెలివితేటలను ప్రసాదిస్తుంది ఆ తల్లి శ్రీ కాళీమాత.
నేరేడు చెట్టుపై కనిపించిన శ్రీ కాళీమాత నేరేడు ఫలాలను నైవేద్యంగా నివేదిస్తే ఎంతో ఆనందిస్తుంది అంటూ తెలియజేస్తున్నారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు.